గుడిలో దేవునికి నమస్కరించే ముందు గంట మోగించాలా? తర్వాత శాస్త్రం చెప్పే నిజం ఇదే. ఆలయానికి వెళ్ళిన ప్రతిసారి మనం చేసే మొదటి పని గుడిలోకి అడుగు పెట్టగానే గంట మోగించడం. ఘంటా మోగిస్తే దేవుడు దృష్టి సారిస్తాడు అని పెద్దలు చెప్పిన మాట మనందరికీ తెలుసు. కానీ ఈ చిన్న చర్య వెనుక ఉన్న అర్థం ఎంత లోతైనదో చాలా మందికి తెలియదు. అది కేవలం భక్తి సూచన మాత్రమే కాదు, ఆధ్యాత్మిక శక్తిని మేల్కొల్పే శాస్త్రీయ ప్రక్రియ కూడా. హిందూ మత సంప్రదాయంలో గంట శబ్దం అత్యంత పవిత్రమైనదిగా భావిస్తారు. ఘంటా నాదం దేవతల ఆవాహనానికి సంకేతం అని గ్రంథాలు చెబుతున్నాయి. ఆలయంలోని ప్రతిధ్వని, గంట మోగినప్పుడు ఉత్పత్తి అయ్యే ధ్వని తరంగాలు వాతావరణంలోని ప్రతికూల శక్తులను తొలగిస్తాయని విశ్వాసం. గంట శబ్దం మన మానసిక స్థితిని ఏకాగ్రం చేస్తుంది, మనసులోని తాత్కాలిక గందరగోళం, ఆందోళనలను శాంతింపజేస్తుంది. అందుకే ఆలయంలోకి ప్రవేశించే ముందు గంట మోగించడం శుభప్రదంగా పరిగణిస్తారు. అది దేవునికి నేను వచ్చాను అని తెలియజేసే సంకేతం మాత్రమే కాదు, మన మనసును దేవుని ధ్యానానికి సిద్ధం చేసే దివ్య శబ్దం. కానీ చాలా మందికి తెలియని విషయం ఏమిటంటే, ఆలయం నుండి బయటకు వస్తూ గంట మోగించడం శాస్త్రపరంగా సముచితం కాదు. ఎందుకంటే గర్భగుడిలో దేవుని సన్నిధిలో మనలో ఏర్పడే సానుకూల ప్రకంపనాలు బయటికి వచ్చే సమయంలో మళ్లీ గంట మోగిస్తే చెదరిపోతాయని నమ్మకం. అంటే మనలో కలిగిన భక్తి శక్తి, ప్రశాంతత ఆ శబ్దంతో మళ్లీ వాతావరణంలో కలిసిపోతుంది. దేవతను దర్శించిన తర్వాత నిశ్శబ్దంగా బయటకు రావడం అత్యంత శ్రేయస్కరం అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఆ సమయంలో మన భక్తి భావం, మనశ్శాంతి స్థిరంగా ఉండేలా చూసుకోవడం ముఖ్యమని పండితులు సూచిస్తున్నారు. దేవుని సాన్నిధ్యం నుండి మనకు లభించిన ఆ దివ్యశక్తిని మళ్లీ బయటకు పంపకుండా మనలో నిల్వ చేసుకోవడం ఆధ్యాత్మిక అభివృద్ధికి దోహదం చేస్తుంది. మరొక ఆసక్తికరమైన అంశం ఏమిటంటే, గంట శబ్దం ఐదు భూతాల భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశం సమతుల్యానికి సూచిక. అందుకే ఆలయంలో గంట మోగినప్పుడు ఆ ధ్వని ప్రదేశమంతా వ్యాపించి పూజా వాతావరణాన్ని పవిత్రంగా మారుస్తుంది. కాబట్టి ఇక నుంచి మీరు ఆలయానికి వెళ్ళినప్పుడు దేవునికి నమస్కరించే ముందు గంట మోగించండి, కానీ బయటికి వస్తూ కాదు. అది కేవలం సంప్రదాయం కాదు, మన విశ్వాసాన్ని, అంతర్గత శాంతిని కాపాడుకునే ఒక ఆధ్యాత్మిక సూత్రం.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.